మార్చి ఒకటి నుండి వీటి ధర భారీగా పెంపు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిత్యావసర వస్తువులన్నీ కూడా ఇప్పటికే భారీగా పెరిగిపోతూ సామాన్యుడికైతే కనుక షాక్ ఇస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఇప్పుడు మరొక వస్తువు కూడా భారీగా పెరగబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్టయితే కంది పంట ధర అమాంతం పెరుగుతూ ఉండడంతో సామాన్యులకు ఇక కందిపప్పు తినడం కష్టసాధ్యంగా ఉండబోతోందని మధ్యతరగతి ప్రజలు, కుటుంబాల వారు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే మార్కెట్లో అయితే కనుక నూట ఎనభై నుంచి రెండు వందల పైగా ఈ రేట్ అయితే ప పలుకుతుంది కందిపప్పు వచ్చి. ఇక మండలంలోని కంది సుమారుగా ఏడు వేల ఎకరాలలో కంది పంట సాగు చేస్తున్నారు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎకరాకు సుమారుగా ఇరవై వేల పెట్టుబడి పెట్టి పంటనైతే సాగు చేశారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో క్వింటాల్కు క్వింటాకు పదకొండు వేలకు పైచిలకు ప్రైవేటు వ్యాపారస్తులు కొనుగోలు చేస్తూ ఉండడంతో దిగుబడి తగ్గినా కూడా మంచి ధర వస్తూ ఉండడంతో రైతన్నల కళల్లో సంతోషం కనిపిస్తోంది. కందులకు భారీగా ధర పదివేలు ఆ పై పలకడం మొదటిసారి కావడం వలన రైతులందరూ సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు. ఇక పైన రైతు పంటలకు గిట్టుబాటు ధర మినిమం ధరలు ఉంటేనే రైతు రారాజు కావడం ఖాయమంటున్నారు. ఈ ఏడు పంట పండిన మొదట్లో అమ్ముకున్న వారు తగ్గిన తగిన రేటు వచ్చినప్పటికీ కూడా అప్పుడప్పుడు హెచ్చు తగ్గులు అవుతున్నాయి. దీంతో రైతులకు అనుమానాలు రేకెత్తి ఎప్పుడు పెరుగుతుందో తగ్గుతుందో ఆందోళనలో కంటే అమ్మడమే బెటర్ అని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. ఈసారి ఖర్చులు కూడా ఎక్కువే అని చెప్తున్నారు. కంది పంటకు కంది పంట సాగుకు రైతులు ఖర్చులు విపరీతంగా పెరిగాయి. దీనికి తోడు పంట దిగుబడి కూడా తగ్గింది. ప్రస్తుతం ఇక ధర ఎక్కువగా పలకడంతో మేలు జరిగిందని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక ఎకరాకు ఇరవై నుండి ముప్పై వేలు ఖర్చు పెట్టినట్లయితే రైతులు చెబుతున్నారు. ఇక కందిపప్పు కొనడం అనేది సామాన్యులకు కష్టమే అని చెప్తున్నారు. అప్పు చేసి పప్పు కూడా అన్న చందంగా పేద మధ్యతరగతి వారికి అందని ద్రాక్షగా మారింది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కందిపప్పు ఒక కేజీ నూట యాభై నుంచి రెండు వందలు ఉంది. ఇక ఇప్పుడు పెరిగిన ధరల ప్రకారం రానున్న రోజుల్లో కందిపప్పు మరింత ధర పెరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది.